రాష్ట్రంలో సాగులో ఉన్న భూమికి సంక్రాంతి లోపు రైతు భరోసా అందించడం జరుగుతుంది అని, అది 100 ఎకరాలు ఉన్న రైతు భరోసా వస్తుంది అని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. శనివారం వికారాబాద్ మార్కెట్ యార్డులో 2 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవసాయ మార్కెట్ కమిటీ భవన మరమ్మతులు, మార్కెట్ యార్డులో షెడ్లకు, కార్యాలయాలకి విద్యుద్దీకరణ మరమ్మతుల పనులు చేపట్టనున్నారని అన్నారు. ముందుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అంబేద్కర్ తెలంగాణ తల్లి చిత్రపటానికి స్పీకర్ పూలమాల వేసి నివాళులు అర్పించగా మార్కెట్ కమిటీ సిబ్బంది స్పీకర్కు నాగాలిని బహుకరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రమేష్, నాయకులు సుధాకర్ రెడ్డి, కిషన్ నాయక్, మార్కెటింగ్ అధికారి Sarangapani, RDO Vasuchandra, tahsildar Lakshminarayana, market committee incharge MD Riyaz, కార్యదర్శి ఎండి ఫైసీయుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే ప్రసన్నవదధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే అభీప్సితార్థసిద్ధ్యర్థం నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వమంగళం భగవాన్ మంగళాయ దేవతారామం బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాయమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః. శుభాభ్యాం శుభే శోభనే మంగళ ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహార్షే శ్రీ శ్వేతవరః కల్పే వైవస్వతమనంతరే కలియుగే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యः దక్షిణితరే శాలివాహన
శుభదివస నక్షత్ర శుభయోగ శుభకరణే మంగుణ శుభదివస యజమానస గోత్రోద్భవ సూర్య గోత్రోద్భవస్య ఉత్తరాభాద్ర నక్షత్ర మీనరాశి జాతస్య గడ్డం ప్రసాద్ కుమార నామధేయస్య సహకుటుంబ సపరివార సబాంధవస్య అస్మాకం ఏతన్నాగరికాణాం గ్రామ రాష్ట్ర క్షేమస్థైర్య వీర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అద్య పట్టణే
వ్యవసాయ సముదాయ సమూహ ఆధునీకరణార్థం నిర్విఘ్నేన యశప్రాప్త్యర్థం మహాగణపతి పూజనం చ కరిష్యే. తదాదౌ నిర్విఘ్నతాసిద్ధ్యర్థం మహాగణపతి గణపతి ఆవాహనే వినియోగః. ఓం గణానాం త్వా గణపతి గమామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతివిశ్వాసం పూర్వస్వహ నిర్విఘ్నం మహాగణాధిపతये నమః. ధ్యాయామి సమర్పయామి ధ్యాయామి ధ్యానం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతి లంబోదర ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. మహాగణాధిపతయే నమః. మహాభిషేక స్నానం. ఓం భద్రం ఆగ్రే సర్వదేవానాం ధూపమాఘ్రాపయామి దీపం దర్శయామి నైవేద్యం ప్రోక్షాపరిశిష్య మహాగణాధిపతయే నమః. నైవేద్యం
ప్రోక్షాపరిశిచ్య.
సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ సమానాయ స్వాహ. మహాగణాధిపతయే నమః. పుష్పం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. మంగళ మహానీరాజన దీపం దర్శయామి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యో దానేతి ఏకథా బ్రహ్మణోదతే ఏకథైవ యజమానాయుస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం చ పూర్వస్వా మహాగణాధిపతయే నమః. దివ్యకర్పూరానంద మంగళ మహానీరాజనం సమర్పయామి. జలాదిగమో సమర్పయామి. నమస్కారం కరోయమన్.
మా తమ్ముడు ఏమనుకోడు అట్లా అనుకుంటా? మొదలు నేను గుర్తుపట్టిన తర్వాత నువ్వు.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనారుణాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాతాం బ్రహ్మణో వేదాన్ అమృతేనారుణాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం దదాంతకుః.
రంగరాజు మంచి ప్లేస్ దొరికింది. పొడుగుంటాడు, ఎక్కడ కనిపిస్తాడు మళ్ళా.
పండుగ లోపల వేస్తున్నాం. ఎంత పంట పెడితే అంత పంట, అంతమందికి అన్ని ఎకరాలకు.
అరే అతను కూడా కూర్చున్నాం.
భూతపతయే నమః. సర్వోపచారార్థే అక్షతాన్ సమర్పయామి. భూతపతయే నమః.
వికారాబాద్ మార్కెట్ కమిటీ దుకాణాల సముదాయము కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నుంచి 2 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. 1,30,00,000తోని కూరగాయల మార్కెట్ దుకాణాల సముదాయము 70 లక్షలతోని ఎలక్ట్రిఫికేషన్ చేయడం జరుగుతున్నది. మరి రైతులకు అంతా సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో, మరి అదేవిధంగా కన్జ్యూమర్స్కు కూడా సౌకర్యంగా ఉండాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోబడ్డది. మరి వికారాబాద్ మార్కెట్ కమిటీ ఇంకా అభివృద్ధి జరగాలి అని అంటే రాను రాను ఇంకా రాబోయే రోజులల్లా చాలా నిధులు ప్రభుత్వం నుంచి తీసుకొని వచ్చి వికారాబాద్ మార్కెట్ కమిటీని అభివృద్ధి రైతు బంధును రైతు భరోసాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని పేరు మార్చడము, మరి 2 సార్లు 2 పర్యాయములు ప్రభుత్వము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి సబ్ కమిటీ వేసి ఎంతవరకు ఎన్ని ఎకరాలకు నిర్ణయం చేయాలనే ఉద్దేశంతో 2 సార్లు రైతు భరోసా పడడం లేదు. కాబట్టి ఈ పండుగ లోపట ఎంత భూమి సాగు చేస్తే అన్ని ఎకరాలకు లిమిట్ అన్లిమిట్ ఎకరాలకు రైతు భరోసా సంక్రాంతి కంటే ముందు ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోని తప్పకుండా ప్రతి ఒక్కరికి రైతు భరోసా వేసే కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.